ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి నాలుగవ తేదీ నుండి ఫిబ్రవరి పదవ తేదీ వరకు గల వార ఫలాల్లో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకున్న పూర్తి వివరాన్ని తెలుసుకుపోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ కు చూడవచ్చు ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం తులారాశి వారికి మిశ్రమమైన గ్రహగతులు గోచరిస్తున్నాయి దీని వల్ల తులారాశి వారికి మానసికంగా భయం ఉంటుంది సాహసోపేతమైన నిర్ణయాలు సంకోచిస్తారు అయితే రావు యొక్క స్థితి మరియు గురుబలం ఉండడం వల్ల మరియు చంద్రుడి యొక్క స్థితిగతుల వల్ల ఎన్ని ఇబ్బందులు ఆటంకాలు వచ్చినా వాటిని అధిగమిస్తారు వారం చివరి వరకు మానసిక భయాల నుండి బయటపడతారు ఏ విషయంలోనైనా సరే మీరు అన్ని కోణాల నుండి పరిశీలించండి అయితే సమయాన్ని అస్సలు వృధా చేయకండి వారం చివరిలో వ్యాపారంలో లాభాలు ఉంటాయి కొత్త వ్యాపార ప్రారంభానికి కూడా బాగుంటుంది అవకాశాలు కూడా వస్తాయి విద్యార్థులకి దూర ప్రాంతాల్లో చదువుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలు చేస్తుంటే వారికి అనుకూలంగా ఉండబోతుంది పోటీ పరీక్షల్లో రానిన వారికి చాలా బాగా ఉండబోతుంది ఆరోగ్యం మెరుగుపడుతుంది ముఖ్యంగా మీరు మీ కుటుంబ విషయాలను సీక్రెట్లను ఇతరులతో అస్సలు పంచుకోకండి స్త్రీలు కొద్దిగా జాగ్రత్తగా ఈ వారంలో ఉండాలి అయితే కుటుంబ సభ్యులు చేయాలనుకున్న కార్యక్రమాలు వాయిదా పడే అవకాశం ఉంది కుటుంబ సభ్యుల యొక్క మానసిక పరిస్థితిలో వ్యత్యాసం ఉంటుంది ఐకమత్యం దెబ్బతినే అవకాశం ఉంది ఇతరుల యొక్క జోక్యం వల్ల కుటుంబంలో సమస్యలు అధికమవుతాయి కావున ఈ విషయం పట్ల జాగ్రత్తగా ఉండండి ఎవరి మాటలు అస్సలు వినకండి ఇంకా ఆచితూచి మాట్లాడండి మరీ ముఖ్యంగా జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి తులారాశివారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే రాశి వారు సుబ్రహ్మణ్యుని ఆరాధించండి మరియు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పారాయణం చేయండి మంచి శుభ ఫలితాలని పొందుతారు ఈ వారం తులారాశి వారికి అనుకున్న తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఆరవ తేదీ చాలా మంచి మంచి రోజు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖనోభవంతు